నారా చంద్రబాబు నాయుడు ఏపీ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో 600 హామీలు ఇచ్చి ఆ హామీల ప్రజలకు అమలు చేయకుండా అటకెక్కించిన ఘనుడు నారా చంద్రబాబు నాయుడు అంటూ మంత్రి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడుపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. స్థానిక బేరిశెట్టి కళ్యాణ మండపంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. దీనికి ముఖ్య అతిథిగా మంత్రి రామచంద్రారెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించాల్సిన బాధ్యత సత్యవేడు నాయకులు కార్యకర్తలపై ఉందని ఆయన అన్నారు. తిరుపతి ఎంపీగా గురుమూర్తి, సత్యవేడు ఎమ్మెల్యే అభ్యర్థిగా నూకతోట రాజేష్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు. మళ్లీ ప్రజలు మోసం చేసేందుకు నారా చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాలంటూ సరికొత్తగా మిమ్మల్ని మోసం చేసేందుకు మాయమాటలు చెప్పి సూపర్ చెత్త పథకాలు అమలు చేస్తారని ఎద్దేవా చేశారు. ప్రజలందరూ హుషారుగా ఉండాలని ఆయన అన్నారు.
జగన్ జై జగన్. ఈరోజు ఇక్కడికి వచ్చిన మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన మా పెద్దలు, గురువర్యులు, మాకు అండా దండగా ఉన్న మా పెద్ద ఆయన మా పెద్దిరెడ్డి రామచంద్ర గారికి, మరియు ఇక్కడికి రాకపోయినా మా వెన్నంటి ఉండి మమ్మల్ని ఎప్పుడూ కాపాడుతున్న మా మిథునన్న గారికి నా ప్రత్యేక నమస్కారాలు తెలుపుతున్నాను. అలాగే నా సోదరుడు గురుమూర్తి గారికి కూడా అభినందన తెలుపుతున్నాను. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున, చాలామంది ఉన్నారు కాబట్టి టైం లేదు, పెద్ద ఆయన మాట్లాడాలి. పేరు పేరున అందరికీ నా నమస్కారాలు. అలాగే ముందున్న స్టేజ్ ముందున్న మహిళలకి, కార్యకర్తలకి, ప్రజలకి మరియు మీడియా సోదరులకి అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ఇక్కడికి ఇంత ప్రతి ఒక్కరి గుండెల్లో మనం జగనన్న పెట్టుకొని ఉన్నాము కాబట్టి మేము ఆయన సారథులుగా మమ్మల్ని అక్కడి నుంచి ఇక్కడికి పంపించారు. మాకు పెద్ద ఆయన మా పెద్దిరెడ్డి గారు దగ్గరుండి నాయకులందరినీ పరిచయం చేసి మేమున్నామని చెప్పి ధైర్యం చెప్పి ఇక్కడికి పంపారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలాగా ఉంటుందనుకుంటే, కానీ నేను అనుకునే దానికి భిన్నంగా అందరూ నాకు సహకరించి నన్ను ముందుకు తీసుకెళ్తున్నారు. నాయకులు, ప్రతి ఒక్క నాయకులకు కూడా నా పాదాభివందనాలు తెలుపుతున్నానన్న. ఎందుకంటే చాలామంది నాకు సపోర్ట్ చేసి మేమున్నాము, నిన్ను గెలిపిస్తాం. ఇప్పుడు సుశీల్ అన్న చెప్పినట్లు 5000 మెజార్టీ అని చెప్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళు మెజార్టీ తెస్తారు మాకు. ఇది మా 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 జగనన్న మీద ఉన్న నమ్మకంతోనే అందరూ చెప్పారు. ఎందుకంటే 2019 ముందు ఒక లెక్క, 2019 తర్వాత ఒక లెక్క. జగనన్న వచ్చాడు మనకి, జగనన్న వచ్చాడు కాబట్టి మనకి 19 నుంచి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం మారిపోయింది. పేద ప్రజలందరూ కూడా ఆయనకి అండగా ఉన్నారు. ఆయన కూడా మన జగనన్న కూడా పేద ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరి ఇంట్లోకి అన్ని సంక్షేమ కార్యక్రమాలు తీసుకెళ్తున్నారు. అందరికీ తెలిసిందే, నేను కొత్తగా చెప్పాల్సింది కూడా ఏం లేదు. ఎందుకంటే వారికి అందరికీ తెలుసు, మాకన్నా మీకే తెలుసు మా తల్లి. ఎందుకంటే మహిళలకి ఎక్కువ తాను ఆసరా కానీ, చేయూత కానీ, మరియు అన్ని చాలా ఇస్తున్నారు. కాబట్టి జగనన్నని మీ గుండెల్లో పెట్టుకుంటున్నారు కాబట్టి దయచేసి మాకు అంటే నాకు ఎమ్మెల్యే అభ్యర్థికి ఓటు మరియు గురుమూర్తి ఎంపీ అభ్యర్థి మీకు ఆల్రెడీ ముందుగా తెలుసు, తను నాకు సోదరుడే, తనకు ఒక ఓటు వేసి.
ఈరోజు ఆ పరిస్థితి లేదు. కులం చూడకుండా, ప్రాంతాలు చూడకుండా, మాకు ఓట్లు వేసారా లేదు కూడా చూడకుండా కేవలం పేదరికాన్ని కులబద్దగా తీసుకొని పేదలందరికీ కూడా సమన్వయం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి. మీరు వ్యత్యాసం గమనించండి. రాబోయే ఎన్నికల్లో హామీలు ఇవ్వబోతున్నాడు చంద్రబాబు నాయుడు. ఇప్పటికే ఈ సూపర్ 6 అని చెప్పి 2,50,000.